Eroje prabodhini ekadhashi ratri 12 గంటలలోపు మీ gas poi kindha idi ఒక్కటి pettandi chalu. ఇక మీరు వద్దంటున్న డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అయితే మరి లక్ష్మీదేవి స్వరూపం అంటున్నాము, గ్యాస్ స్టవ్ పైన నాన్ వెజ్ కూడా చేస్తూ ఉంటాం కదా అని మీరు అనుకోవచ్చు. అలా ఆలోచిస్తే చాలా ఉంటాయి. గడప లక్ష్మీదేవి స్వరూపంగా తలుస్తూ కొలుస్తూ ఉంటాము. మరి ఆ గడప నుండి అటు ఇటు దాటుతూ కూడా ఉంటాము. అలా మనకు ఆలోచిస్తే చాలా ఉంటాయి. కానీ మనకు gas poi అనేది పరమ పవిత్రమైనటువంటిది. పూర్వం మన పెద్దవాళ్ళు gas poi పైన కాకుండా కట్టెల పొయ్యిల పైన వంటలు చేసేవాళ్ళు. అప్పుడు మట్టి కుండలు, మట్టి పాత్రలు వాడి వాటిపై వండేవారు. అలా కట్టెల పొయ్యి పైన సహజ సిద్ధమైనటువంటి ఎలాంటి కెమికల్స్ వంటివి లేకుండా సహజంగా పండించిన పంటతో వంటలు చేసేవారు. ఆ వంటలు తింటే చాలా రుచిగా ఉండేవి అని పెద్దలు చెబుతూ ఉంటారు. అంతేకాదు, రుచితో పాటు ఆరోగ్యం కూడా ఎంతో బాగుండేది అని మన పెద్దలు ఇప్పటికీ చెబుతూనే ఉంటారు. మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు వాళ్ళు కూడా అలానే చెబుతూ ఉంటారు. వాళ్ళు ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గానే ఉంటారు. కానీ మనం మాత్రం ఇప్పుడు అంత స్ట్రాంగ్గా ఉండలేము. అంత రుచిగా అసలు ఏ వంటలు కూడా ఉండవు. ఇప్పుడు మొత్తం కెమికల్స్ ఫుడ్, ఏది చూసినా ఏది పట్టినా అందులో మొత్తం ఏదో ఒక రకమైనటువంటి కెమికల్స్ అనేవి కలుస్తూనే ఉన్నాయి. అలానే గ్యాస్ స్టవ్, ఈ గ్యాస్ స్టవ్ అనేది కూడా మన వంటల యొక్క రుచిని తగ్గిస్తూనే ఉంటుంది. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా మనం మారవలసిందే తప్పదు. ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం కట్టెల పొయ్యిలు అనేవి వర్కౌట్ కావు. కానీ మనం తినే తిండిని కొంచెం మార్పులు చేర్పులు చేసుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. మన ఎనర్జీని పెంచి మన శరీరంలో ఎన్నో రకాల పోషకాలను కలిగించే కూరగాయలు, ఆకుకూరలు బాగా నీట్గా శుభ్రంగా కడిగి వండుకోవాలి. అలానే జొన్నలు, రాగులు, సజ్జలు వంటి వాటిని ఏదో ఒక రూపంలో అప్పుడప్పుడైనా సరే తీసుకుంటూనే ఉండాలి. ఇలా కనీసం ఈ విధంగానైనా మన శరీరాన్ని కాస్త దృఢంగా, ఎనర్జీగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. అయితే గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవి స్వరూపం. సహజంగా చెప్పాలి అంటే కిచెన్ అంటే పూజ గది తరువాత పూజ గది అంతటి ప్రాముఖ్యతను ఇచ్చేది మళ్ళీ వంటగదికి మాత్రమే. ఈ వంటగది అనేది లక్ష్మీదేవి స్వరూపం. అంతేకాదు, వంటగది సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. అన్నపూర్ణాదేవి కటాక్షం, లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి, ధాన్యానికి, సిరి సంపదకి లోటు లేకుండా ఉండాలి అంటే గనక ఎప్పుడైనా సరే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఏ ఇంట్లో వంటగది శుభ్రంగా ఉంటుందో, మంచి సువాసన భరితంగా ఎప్పుడూ నీటిగా పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటారు అని శాస్త్రం వివరిస్తుంది. వంటగదినే కాదు, ఇల్లు మొత్తాన్ని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా సిద్ధిస్తుంది. బియ్యాన్ని వృధా చేయకూడదు. బియ్యాన్ని తొక్కుట్లో వేయకూడదు. కింద పడిన బియ్యాన్ని తొక్కకూడదు, తీసి పక్కన పెట్టాలి. ఇలా కొన్ని నియమనిష్టలతో ఉంటే గనక ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడవు. ఈరోజు కార్తీక మాసంలో వచ్చిన గురువారము, అలానే prabodhini ekadhashi. ఈ ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ekadhashi రోజున తులసి చెట్టుకి నీరు పోయకూడదు అని పండితులు వివరిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ekadhashi రోజున లక్ష్మీ విష్ణుమూర్తి ఇద్దరూ కూడా ఉపవాసం పాటిస్తారు అని, ఆ రోజు తులసి చెట్టుకి నీరు పోయకూడదు అని, కేవలం పాలు మాత్రమే పోయాలి అని శాస్త్రం వివరిస్తుంది. అలానే ఈ ekadhashi రోజున తులసి దళాలను అలానే రాగి ఆకులను కోయకూడదు అంటారు పెద్దలు. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని రాగి చెట్టుని సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలానే తులసి చెట్టులో కూడా విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరూ ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. ఈరోజు గురువారము, అలానే prabodhini ekadhashi కాబట్టి ఈరోజు రాగి ఆకులను తులసి దళాలను కొయ్యకూడదు. మీకు అవసరం ఉంటే ముందు రోజు మాత్రమే కోసి వాటిని పెట్టుకోవాలి. ఇకపోతే prabodhini ekadhashi ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత విశిష్టత కలిగి ఉంది అంటే, ఈ prabodhini ekadhashi రోజు అంటే విష్ణుమూర్తి ఆషాఢ శుద్ధ ekadhashi రోజున యోగ నిద్రలోకి వెళతారు అని, మళ్ళీ తిరిగి కార్తీక శుద్ధ ekadhashi రోజున నిద్రలో నుండి మేల్కొంటారు అని, ఆ రోజు మేల్కొని తులసి వనానికి చేరుకుంటారు అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి ఈరోజు విష్ణుమూర్తి నిద్రలో నుండి మేల్కొని తులసి వనానికి చేరుకునే రోజు. అందుకే ఈ రోజుకి ఇంతటి ప్రాముఖ్యత. మరి ఈరోజు రాత్రి 12 లోపు gas poi kindha ఏది పెట్టాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే గనక వంటగదిని, గ్యాస్ స్టవ్ని, గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో ఎప్పుడూ కూడా కూరల్లో రుచి తగ్గకుండా ఉండాలి అన్నా, కూరల్లో రుచి ఎప్పుడూ పెరగాలి అన్నా వంటగదిని, వంటగది చుట్టుప్రక్కల శుభ్రంగా ఉంచుకొని మనం కూడా శుచిగా వంటలు చేయాలి. ఇలా చేసినప్పుడు వంటల్లో రుచి అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రతి మహిళకి వంటగది అనేది ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం అని చెప్పుకోవచ్చు.
ప్రతి మహిళ కూడా అన్ని గదుల్లో కంటే ఎక్కువ గడిపేది వంటగదిలో మాత్రమే. ప్రతి క్షణం ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అలాంటి వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే స్త్రీ యొక్క మనసు కూడా యాక్టివ్గా ఉంటుంది. వారికి పనిపైన ఆసక్తి పెరుగుతుంది. పని చెయ్యాలి, ఇంకా చెయ్యాలి అని ఆసక్తిగా చురుగ్గా పనిని చేస్తూ ఉంటారు. అలా బద్ధకాన్ని తొలగించుకొని పనిని చకాచకు పూర్తి చేస్తూ ఉంటారు. అయితే ఈ పరిహారం చేసేదానికంటే ముందు మీ గ్యాస్ స్టవ్ని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల ఎలాంటి వస్తువులు కానీ చిందరవందరగా కానీ పెట్టుకోకూడదు. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడని కూడా శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ ఎప్పటికప్పుడు ఉతకకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఇకపోతే అలా నీటిగా శుభ్రం చేసుకున్న తరువాత ఒక ఇత్తడి లేదా రాగి లేదా స్టీలు ఏదైనా ఒక ప్లేటుని తీసుకోండి. ఆ ప్లేటులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. ఈ దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈ దొడ్డుప్పు పైన పచ్చకర్పూరాన్ని పొడి చేసి చల్లండి. పచ్చకర్పూరం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అంతేకాదు, పచ్చకర్పూరం యొక్క సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రం వివరిస్తుంది. అలానే ఈ పచ్చకర్పూరం అలానే దొడ్డుప్పు వేశాక ఎర్రని గులాబీ పూలను ఆ ప్లేట్లో చుట్టూ కూడా అలంకరించాలి. ఆ తర్వాత ఒక రూపాయి కాయని మధ్యలో పెట్టి కొంచెం పసుపు కుంకుమ రెండూ కూడా వెయ్యాలి. అలా వేసి ఒక చిన్న తులసి దళాన్ని మీ దగ్గర ఉంటే, మరుసటి రోజు తెంపుకున్నటువంటి తులసి దళాలు మీ దగ్గర ఉంటే అందులో నుండి ఒక దళాన్ని తీసి ఆ ప్లేట్లో వెయ్యండి. అలా వేసి ఆ ప్లేట్ని గ్యాస్ స్టవ్ కింద రాత్రి 12 లోపు పెట్టండి. ఈ పరిహారాన్ని గుర్తుంచుకోండి. రాత్రి సమయంలో వంట పూర్తయ్యాక వంటగదిని, గ్యాస్ స్టవ్ని పూర్తిగా శుభ్రం చేశాక, భోజనం అంతా పూర్తయ్యాక ఇక వంటగదిలోకి రాము అనుకున్న సమయంలో మాత్రమే చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఇలానే ఉంచి గ్యాస్ స్టవ్ని వెలిగిస్తే మాత్రం మీరు చేసిన పరిహారానికి ఫలితం జీరో, శూన్యం. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా గ్యాస్ స్టవ్ని వెలిగించకూడదు. ఆ పరిహారం అలా చేసి వదిలేసి రాత్రి మళ్ళీ వంటగదిలోకి రాకుండా గ్యాస్ స్టవ్ని వెలిగించకుండా ఉండాలి. మరుసటి రోజు ఉదయాన్నే, అంటే మరుసటి రోజు ఉదయం శుక్రవారం రోజున అందులో ఉండే ప్రతి వస్తువు కూడా తీయండి. గ్యాస్ స్టవ్ కింది నుండి ఆ ప్లేట్ని తీసేయండి. అలా తీసివేసి అందులో ఉండే రూపాయి కాయని పక్కన పెట్టి అందులో ఉన్న ఉప్పు, పూలు అన్నీ కూడా ఒక కవర్లో వేసేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అలానే మరుసటి రోజు ఉదయాన్నే, అంటే మీరు నిద్ర లేచాక మొట్టమొదటిసారిగా చేసే పని అదే అయి ఉండాలి.
ఉండాలి. శుక్రవారం ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆ ప్లేట్ని తీసి పక్కన పెట్టేయాలి. అందులో ఉన్న ప్రతి వస్తువు కవర్లో వేసి రూపాయి కాయన్ని పక్కన పెట్టి గుడిలో ఎవరికైనా దానంగా ఇవ్వండి, అంతే. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఇలా ఉంచి కానీ మీరు స్టవ్ని వెలిగించినా లేదా వంటలు చేసినా మీ ఫలితం అనేది శూన్యం. ఇదొక్కటి గుర్తుంచుకోండి. అందులో ఉండే ప్రతి వస్తువు బయటికి తీసాక మాత్రమే వంటను మొదలు పెట్టండి. ఇలా ఈరోజు ekadhashi ratri 12 lopu చేయండి. అద్భుతమైన ఫలితాన్ని మీ కళ్ళతో మీరే చూస్తారు. నమ్మలేని అద్భుత విజయాలు సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.